రంగారెడ్డి జిల్లా కళాకారులను రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ ఇతర జిల్లాల కళాకారులను ప్రోత్సహిస్తుందంటూ ఉషోదయం సంఘ కళాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా జరిగే ప్రభుత్వ కార్యక్రమాలకు ఇతర జిల్లాల నుంచి కళాకారులను పిలిచి స్థానిక కళాకారుల పొట్టకొట్టడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని వాపోయారు. రంగారెడ్డి జిల్లాలో జరిగే ప్రభుత్వ కార్యక్రమాలలో తమకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కళాకారుల అధ్యక్షుడు సాలె విజయ్ కుమార్, రాజు, విజయ్లు పాల్గొన్నారు.
నిద్ర లేకుండా ఉద్యమం కోసం పనిచేసినాం. పనిచేసిన దాంట్లో telangana గవర్నమెంట్ ఏర్పడ్డాక కేసీఆర్ గారు ఐదు వందల యాభై ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఆ ఉద్యోగంలో మేము కూడా దరఖాస్తు పెట్టుకుని అప్లై చేస్తే మాకు కూడా లెటర్ రావడం జరిగింది. అందులో ఆ లెటర్లో వచ్చిన ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా పోయినాం. ఆ ఇంటర్వ్యూలో కూడా మాకు కొద్దిగా అన్యాయం జరిగింది. ఆ అన్యాయం ఏంటంటే కొంతమందికి ఉన్న వాళ్ళకి మొత్తం ఉద్యోగంలో పనిచేయని కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. న్యాయమైన కళాకారులకు ఎక్కడ కూడా అన్యాయం జరిగింది. మొన్న కూడా మళ్ళీ ఇంటర్వ్యూ పోయినాం. ఆ ఇంటర్వ్యూలో కూడా మళ్ళీ మంచి మేధావులు మన యొక్క telugu పండితులు ఇంటర్వ్యూ చేసిరు. ఆ ఇంటర్వ్యూలో కూడా నిజమైన కళాకారులు కాకుండా మళ్ళీ వేరే జిల్లాల నుంచి వచ్చిన కళాకారులు ఈరోజు రంగారెడ్డి జిల్లాలో పుట్టి పెరిగిన కళాకారులు కాదు, మహబూబ్నగర్, నల్లగొండ, ఎక్కడెక్కడి కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో వాళ్ళు ఒక ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గ్రహించి రంగారెడ్డి జిల్లా కళాకారులకి అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే పూర్తిగా మేము కళను నమ్ముకొని బాగుపడుతూ బతుకుతూ ఉన్నాం. ఎందుకంటే పిల్లం పిల్లలు సంసారాన్ని వదిలిపెట్టి telangana ఉద్యమం కోసం ఎక్కడంటే అక్కడ పాటలు పాడి ప్రజలను చైతన్యం చేసి కాలు గజ్జగట్టి ఈరోజు కేసీఆర్ కోసం ఎన్నో పాటలు పాడినటువంటి చరిత్ర మాది. దయచేసి రసమయ్యన్న గారిని మీ యొక్క మంచి మనసుతోటి మా యొక్క కళాకారులను గుర్తించి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కళాకారులను మళ్ళీ మా అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క మా యొక్క తరపున మా కళాకారులు అందరూ కూడా కొద్దిగా న్యాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మా బావ మా బాధ అంటే ఏంటంటే మేము కష్టపడ్డాం, మాకెందుకు ఉద్యోగాలు రాపాయే, మా ఉద్యోగాలు ఎటు పోయినాయి, ఈరోజు ఎవరికి ఇచ్చిర్రు ఉద్యోగాలు? రంగారెడ్డి జిల్లాలో ఉన్న కళాకారులంతా ఐదు వందల యాభై ఉద్యోగాలు ఇవాళ రంగారెడ్డి జిల్లా పుట్టి పెరిగిన వాళ్ళ ఉద్యోగాలు కావాలి. ఎందుకంటే దయచేసి మా కళాకారులను గుర్తించి మీ యొక్క ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలని ఈరోజు టిఎస్ఎస్ కళాకారులు ibrahimpatnam రావడం జరిగింది. అయ్యా, మీ ఎక్కడికి వెళ్ళి వచ్చిన కళాకారులు మా దగ్గర ఈ యొక్క ప్రోగ్రాం చేయొద్దు, ఎందుకంటే మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే మీరు కూడా చెప్పండి, ఈ కళాకారులు మా బాధ మా ఆవేదన మా యొక్క మా బతుకులు బాగుపడతలేవని చెప్పేసి మేము కళను నమ్ముకొని బతుకున్నాం కాబట్టి మాకు కూడా అవకాశం కల్పించాలని కోరుకుంటూ ఈ యొక్క టిఎస్ఎస్ కళాకారులను కూడా ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం చేయకుండా ఆపడం జరిగింది. మా బాధ అంతా ఏంటంటే రసమయి అన్న గారు మమ్మల్ని అందరూ కూడా గుర్తిస్తారు. మమ్మల్ని రసమయి అన్నములు కూడా మేము ప్రోగ్రాం చేయడం జరిగింది. ఎంతోమంది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు కూడా కళాకారులు అంటే ఆ సారు కూడా తెలుసు, మేము ఎవరమో తెలుసు. దయచేసి మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాపై మనసు పెట్టి ఆయన పాదాభిషేకం చేస్తాం, మాకు ఉద్యోగ అవకాశాలు ఇప్పివ్వవలసిందిగా కోరుతా ఉన్నాం.